పేదింటి ఆడబిడ్డల పెళ్లికి కట్నంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా 1,00,116 రూపాయలను అందిస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణానికి చెందిన 95 మంది లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను ఆయన గురువారం అందజేశారు. చెక్కులతో పాటు ఎమ్మెల్యే తన సొంత ఖర్చుతో చీరలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోగస్ శ్రావణి ప్రవీణ్ తో పాటు MPP Gajalla Gangaram Goud, PSCS chairman Maipal Reddy, కౌన్సిలర్లు గుగిళ్ల హరీష్, వల్లెపు రేణుకా ముగ్లి, కూతురు రాజేష్, క్యాదాసు నవీన్, పిట్ట ధర్మరాజు, కౌన్సిలర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. బాధితులకు 5 లక్షల పరిహారం. ఈ సందర్భంగా Jagityal పట్టణంలోని గీతాభవన్లో Jagityal మండల లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన పన్నాల దామోదర్ రెడ్డి, తిమ్మాపూర్ గ్రామానికి చెందిన తరాళ్ల పద్మ ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తో మరణించగా పరిహార నిమిత్తం ఒక్కొక్కరికి ప్రభుత్వం ద్వారా వచ్చిన 5 లక్షల రూపాయల విలువ గల చెక్కులను దామోదర్ రెడ్డి భార్య పన్నాల పద్మ, తరాళ్ల పద్మ కూతురు గంగలక్ష్మిలకు శాసనసభ్యులు సంజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో అందజేశారు. కార్యక్రమంలో ఎంపీపీ గంగారాం గౌడ్, ఆత్మచరణ్ రాజిరెడ్డి, బొడిగెం మహేందర్ రెడ్డి, నల్వాల లక్ష్మణ్, సత్యరెడ్డి, శంకర్, యూత్ నాయకులు హరీష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలు పూజించబడతారు, అక్కడ దేవతలు కొలువై ఉంటారు. మరి మన తెలంగాణ గడ్డ మీద దాదాపు అందరి దేవతలు కొలువై ఉంటారేమో. మరి అంతగా మహిళలను పట్టించుకొని మహిళల సంక్షేమం కోసం, వారి యోగక్షేమాల కోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాటుపడుతూనే ఉన్నారు. మరి ఇంతగానం ఏ ప్రభుత్వమైనా చేసిందా అంటే ఇంతకుముందు మీరే ఆలోచించండి. మరి మా మహిళలందరూ కూడా, మరి మహిళలు పుట్టినప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు, తర్వాత ముసలయ్యే వరకు కూడా ప్రతి ఒక్క స్టేజ్లో కూడా మరి తోడుంటూనే ఉన్నారు మన సీఎం సార్ అయితే. మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, మరి ఆడపిల్ల పెళ్లి అంటేనే అదొక గుదిబండలాగా ఆలోచిస్తారు మరి పేదింటి తల్లిదండ్రులకైతే. మరి అలాంటిది మరి కఠినంగా ఇంటికి పెద్ద దిక్కుగా 1,00,000 రూపాయలు ఇస్తున్నారు పెళ్లికి. మరి అదే బిడ్డ మరి కడుపుతో ఉంటే మరి ప్రసవం కోసం మరి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మంచి ఆధునిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. మరి బిడ్డ పుడితే మరి కేసీఆర్ కిట్టులు అలాగే డబ్బులు కూడా ఇస్తున్నారు. మరి కడుపుతో ఉన్నప్పుడు కూడా మన అంగన్వాడీ సెంటర్లలో మంచి పౌష్టికాహారం, గుడ్లు, పాలు అన్ని అందజేస్తున్నారు. మరి అదనంగా కూడా 140 కోట్లు ఖర్చు చేస్తున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అలాగే పిల్లలు పుట్టిన తర్వాత పెద్దగా అవుతున్నప్పుడు, చదివినప్పుడు గురుకులాలని, మరి కాన్వెంట్లలో చదువుతున్నప్పుడు స్కాలర్షిప్లని అన్నీ అందజేస్తూ వస్తున్నారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్లో, ప్రతి ఒక్క స్టేజ్లో కూడా ప్రతి ఒక్క దానికి కూడా సహాయం అందిస్తూనే ఉన్నారు, ఆర్థిక సహాయం. మరి రాష్ట్రంలో ఎక్కడా వేరే రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా కూడా ఒంటరి మహిళల పెన్షన్లు కూడా మన ఒక రాష్ట్రంలోనే వస్తున్నాయి. వృద్ధాప్య పెన్షన్లని, వితంతు పెన్షన్లని, ఇలా ప్రతి ఒక్కటి షీటింగ్లను ఏర్పరచడం అని మహిళల భద్రత కోసం ఇలా ప్రతి ఒక్కటి చేస్తూనే ఉన్నారు.
వచ్చిన తెలంగాణ వచ్చిన తర్వాతనే, మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా, మరీ ముఖ్యంగా మన దేశంలో అసలు ఎక్కడ ఏ మాత్రం ఇలాంటి ఆలోచన కూడా ఎవరు చేయని ఆలోచన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దాదాపు 4 సంవత్సరాల క్రితమే 50,000 రూపాయలు ఎస్సీ ఎస్టీ అదేవిధంగా షాదీ ముబారక్ పథకం కింద ముస్లిం అమ్మాయిలకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దాన్ని 75,000 చేయడం, ఇది ఎస్సీ ఎస్టీ ముస్లింలే కాకుండా బీద వాళ్ళు ఎవరున్నా కానీ, బీద వాళ్ళు ఇక కులం మతాలకు సంబంధం లేకుండా బీద వాళ్ళు ఎవరున్నా కానీ 1,00,116 రూపాయల చెక్కు ఇచ్చి ఒక తండ్రిలాగా, ఒక మేనమామలాగా, ఒక తాతలాగా ఇవాళ మన కేసీఆర్ గారు ఉన్నారని చెప్పొచ్చు. దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి పథకం లేదు. కేసీఆర్ గారిని ఒక్క మాటలో చెప్పాలంటే వారు మహిళల గురించి ఎక్కువ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు ఆలోచించినంత ఆలోచించే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎందుకంటే మళ్ళా సర్కార్ హాస్పిటల్లో ఒక్క మహిళా డాక్టర్ ఉంటే ఎక్కువ ఉంటుండే, Jagityal అక్కడ ఒక్క లేడీ డాక్టర్ కంటే ఎక్కువ ఉండకపో. ఇప్పుడు 5 మహిళా డాక్టర్లు, 3 పిల్లల డాక్టర్లు, అవసరమైతే మత్తించడానికి వాళ్ళకు 4 డాక్టర్లు, ఈ రకంగా తల్లి పిల్లల క్షేమం కోసం ఇంత పెద్ద ఎత్తున డాక్టర్లను కూడా పెట్టారు. మళ్ళీ పిల్ల కొద్దిగా పెరగగానే బలహీనంగా ఉంటే అదనంగా 6 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు కూడా ఆ చిన్నపిల్లలకు కూడా పౌష్టికాహారం ఇస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. 3 సంవత్సరాల తర్వాత మనకి ఇక వాడవాడక అంగన్వాడీ, అక్కడ అంతా ముందు అలా చక్కగా జీతాలు ఉండకపో, 4,000 జీతం ఇస్తే రోజు ధర్నాలు తహసీల్ ఆఫీస్ కూడా కనబడదు. చూసి కావచ్చు మీరందరూ, తహసీల్ మా టీవీలో ఇక మా తమ్ముళ్ళు ఎప్పుడు వేస్తారు. ఇప్పుడు ఉన్నాయా వాళ్ళకి 10,000 నరించి అంగన్వాడీ వర్కర్లు కాదు అంగన్వాడీ టీచర్లు అని చెప్పి వాళ్ళకి పేరు పెట్టి, అంతకుముందు ఆయాలు దాంట్లో పనిచేసిన వాళ్ళకి 1,000 రూపాయలు ఇస్తారు. వాళ్ళకి ఏం చాలాలి, పిల్లగాళ్ళకి ఏం పెట్టాలి, వాళ్ళకి 6,000 రూపాయలు చేసింది ప్రభుత్వం. అక్కడ కూడా పిల్లగాళ్ళకు మంచి భోజనం ఇస్తాం. ఆ తర్వాత దేశంలో ఎక్కడ లేని విధంగా గురుకుల పాఠశాల ఇవన్నీ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మరి ఆ తెలంగాణ ప్రభుత్వం సంక్షేమంలో నెంబర్ 1 ఉన్నది. నాకు ఈ గీతాభవన్ నేను మళ్ళీ అనుసరించి రావాల్సిన పరిస్థితి ఉంటుండే. అంటే ఇంత పారదర్శకంగా మమ్మల్ని కూడా బాధ్యతలు చేసి ఎమ్మెల్యే సంతకం ఖచ్చితంగా ఉండాలని చెప్పి మాకు కూడా చేశారు. మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కావచ్చు, మరి కాగితాలు పట్టుకుని మా దగ్గరకు ఖర్చు, నాకు కూడా పెద్ద మిమ్మల్ని తిప్పాలని ఇష్టం లేదు, కానీ ముఖ్యమంత్రి గారు అది పెట్టారు. ఇక మేము కూడా ఆలోచిస్తున్నాం, అన్నీ చేసుకుని మంచిగా కాగితాలు తీసుకుని రాండ్రయ్యా మా దగ్గర ఖర్చు ఎందుకని చెప్పి. కానీ ఈ పథకం దేశం ఎక్కడ లేదు అంటే ఈ గర్వంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మా మీడియా మిత్రులు ఈ లోకల్ ఛానల్ అనుకోకూడదు, V6 TV9 కథలు కథలు ఇక్కడ CR ఈడ వేసిందంటే దేశంతో పోతుంది తప్పు మాట్లాడు. అలాగే మీ అందరి దయతో గెలిచిన వాళ్ళం మేము. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమంలో నంబర్ 1 ఉంది, అభివృద్ధి చేయడంలో కూడా నంబర్ 1 ఉంది. కానీ మనది బాగా బీద దేశం, ఎంత చేసినా అంత అరగా కనబడదు, చాలా గరీబ్ దేశం. కానీ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఆ 29 రాష్ట్రాల్లో 3, 4 మంచిగున్న రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఒకటి. ఆ విషయాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. మన ముఖ్యమంత్రి గారు అంత గొప్పగా పాలిస్తున్నారు. ఇవాళ మహిళల కోసం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అంతకుముందు పెళ్ళి అంటే 10,000 ఇచ్చిన వాళ్ళు ఉండకపోదు. ఇవాళ 1,00,000 రూపాయలు అంటే కూడా ఎవరైనా తెచ్చిస్తారు, ఎందుకంటే ఎట్లా కళ్యాణ లక్ష్మి ఉండదు, అది వస్తుంది, ఈ ఆడబిడ్డలు తెచ్చిస్తారని చెప్పి పూర్తి విశ్వాసం. 5 లక్షలు వచ్చినాయి, లేకపోతే ఆ అమ్మాయి బతుకు వాళ్ళది ఏమైతుందో మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఈ ప్రభుత్వం ఇంత గొప్పగా ఆదుకుంటుంది, ఇంత గొప్పగా ఏ ఆడబిడ్డ కూడా ఇట్లా కనండి, ఏ ఆడబిడ్డ కూడా బాధపడద్దు అని చెప్పి ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకొస్తా ఉంది. భవన నిర్మాణ కార్మికులు కానీ ఎవరైనా చనిపోతే అక్కడ కూడా 5 లక్షల రూపాయలు వస్తుంది. ఈ రకంగా చాలా వరకు వర్గాలు ఇప్పటికే ఈ సంక్షేమంలో భాగమైనవి. ఇంకా చేయాల్సింది ఉంది, చేయాల్సింది ఇంకా లేదని అంటలేము. అసలు ఈ సంవత్సరం ఇంకా చేద్దామనేసరికి కరోనా అనే ఒక దయ్యం వచ్చి మన మీద కూర్చున్నది. మీరు చూసింది కరోనాను కూడా ప్రపంచం అంతా అతలాకుతలం అవుతుంటే మన దగ్గరనే జాగ్రత్త ఎదుర్కొన్నాం. ఇవాళ చాలా వరకు తగ్గింది, నాకు కూడా వచ్చింది. ఇంకా మొత్తం పోలే కరోనా భూతం ఉన్నది. ఏ సైతాన్ అభీ భీ హై, अपन सब थोड़ा होशियार रहना, మాస్క్ रख लेना, थोड़ा दूर दूर रहना. మరి ఈనాడు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన రెవెన్యూ అధికారులకు, ఇందులో పాల్గొంటున్న మా ప్రజాప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చెక్ల పంపిణీ కార్యక్రమం చేస్తాం కోరుతున్నాం.